ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మూడుచింతలపల్లి మండలం మరియు ఉద్దేమర్రి గ్రామంలో శ్రీ అక్కన్న మాదన్న గారిచే నిర్మించబడినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈ నెల డిసెంబర్ 30 తారీఖు మంగళవారం ఉదయం నుండి వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు జరపబడుచున్నాయి. సో హైదరాబాద్లో ఉన్నటువంటి మరియు సికింద్రాబాద్లో ఉన్నటువంటి, మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి, మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి భక్తులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమాలకి హాజరయ్యి ఆ హరిహరుల ఆశీర్వచనం పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాం. నమస్తే.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ, తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ, భక్తులను బ్రోచేటి తిరుమల రమణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ, తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ, భక్తులను బ్రోచేటి తిరుమల రమణ.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ, తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ, భక్తులను బ్రోచేటి తిరుమల రమణ.
తెలవారుజాముల్లో వెంకటరమణ తండ్రి సుప్రభాతము చేసెను సురులే రమణ. పంచామృతములతో వెంకటరమణ తండ్రి నిత్యాభిషేకములే నిత్యము రమణ. వజ్రమకుటంబుతోను వెంకటరమణ తండ్రి శంకు చక్రధారుడవే తిరుమల రమణ. మూడు నామాలతోను వెంకటరమణ తండ్రి ముల్లోకములు ఏలెడి మూర్తి విరమణ.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ, తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ, భక్తులను బ్రోచేటి తిరుమల రమణ.